ప్రజలకు సేవ చేయడమే తమ కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని ముప్పై ఎనిమిది, నలభై, నలభై ఒకటవ డివిజన్లకు సంబంధించి మూలగొయ్యి సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు విగ్రహం వద్ద ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో నెరవేర్చుతూ వాటి ప్రయోజనాలను ప్రజలకు అందించి ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుసుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతూ చివరి లబ్ధిదారుని వరకు చేరుకునే విధంగా చిత్తశుద్ధితో అమలు చేస్తుందన్నారు. అందుకు నిదర్శనంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో ఈ వంద రోజుల పాలన దానికి ఉదాహరణ అన్నారు. ఒకవైపు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, మరొక వైపు అన్నా క్యాంటీన్లు. గత ప్రభుత్వం రైతు వద్దు కొన్న ధాన్యానికే బకాయిలు చెల్లించకపోతే ఆ నేడు ఆ బకాయిలు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించిందని స్పష్టం చేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా చూసేందుకు ఆంధ్రప్రదేశ్ పౌరులు కీలక పాత్ర పోషించడం జరిగిందన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లో సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించేందుకే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాల ద్వారా ప్రజా వేదికలను నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, కూటమి నాయకులు, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఎనిమిది కానీ నలభై ఒకటి కానీ ఈ మూడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నడుస్తా ఉన్నాయి. దాన్ని రెట్టింపు బలపడే విధంగా పార్టీని, ఎన్డీఏ కూటమిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మరి ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం, ఎందుకు సమావేశాలు ఏర్పరచుకుంటా ఉన్నారు? స్వతహాగా వంద రోజులైంది. వంద రోజుల్లోనే అప్పుడే మీ అందరినీ పిలిచేయడం, ఏం చెప్తా ఉన్నారు అన్నది మీరు విన్నారు, అన్ని అంశాలు చెప్పారు మా వాళ్ళందరూ. కానీ వంద రోజుల్లోనే ఎందుకు ఏమంత గొప్ప అని మీరు ఆలోచించవచ్చు. చాలా గొప్ప ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకునే సమయానికి పది లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు మీద వడ్డీ ఈ ప్రభుత్వం కట్టాలి. పది లక్షల కోట్ల అప్పు ఈ ప్రభుత్వమే కట్టాలి. సరే, పది లక్షల కోట్ల అప్పు ఎందుకు చేశారని కూడా మీరు ఆలోచిస్తే, సంక్షేమ కార్యక్రమాల కింద కూడా చూసుకుంటే ఆ డబ్బు అంతా కూడా మీకు ఇచ్చింది లేదు. గట్టిగా ఉంటే లక్ష లక్షన్నర ఉంటుంది సంక్షేమ కార్యక్రమాలు. మరి మిగతా డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏనా రాజధాని నిర్మించారా అంటే రాజధాని లేదు. మరి ఇంత అప్పు చేసి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే ఈ వంద రోజుల్లో ఎక్కడా రూపాయి అప్పు చేయకుండా ఈ ప్రభుత్వం మీకు పెన్షన్లు పెంచింది. పెంచిందమ్మా పెన్షన్లు? లేదా జగన్మోహన్ రెడ్డి లాగా వెయ్యి రూపాయలు పెంచుతారని రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలు పెంచాడా?